హాయ్ అండి, బిఎస్ కలెక్షన్కి స్వాగతం. నేను స్వప్న. నాకైతే సపోర్ట్ చేసిన నా సబ్స్క్రైబర్ ఫ్యామిలీ అందరికీ thank you so much friends. మనమైతే 100 రీచ్ అయిపోయినాము. Thank you so much అండి. నాకు ఇంతగా సపోర్ట్ చేసి నన్ను ఆదరించి నన్ను అభిమానించినందుకైతే మీ అందరికీ thank you so much friends. 100 cross చేసినాము. ఇప్పుడైతే మన ఛానల్లోకి పట్టు శారీస్ కూడా వచ్చినాయి ఫ్రెండ్స్. మీ అభిమానము ఇలానే నాకు ఇంకా కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్. అలానేనా ఇప్పుడైతే కలర్స్ చూద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్లోకి అయితే ఫస్ట్ టైం పట్టు శారీస్ కూడా వచ్చినాయి ఫ్రెండ్స్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, క్లాత్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకు ఇంతలా సపోర్ట్ చేసిన మీ అందరికైతే thank you so much friends. చూడండి ఫ్రెండ్స్ కలర్స్, బ్లౌజ్ చాలా రిచ్గా అయితే ఉన్నది ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చినట్లయితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి friends. All over India free shipping, only online payment మాత్రమే. మీరు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్కు పంపించిన తర్వాత మీరు అమౌంట్ కూడా వేసి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్కు పంపించండి ఫ్రెండ్స్. అలానే మీకు శారీ వచ్చేసి 5 to 7 డేస్లో మీకు రీచ్ అవుతుంది. ఓపెనింగ్ వీడియో కూడా సెండ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు ఇంకా కలర్స్ చూద్దాం ఫ్రెండ్స్. నాకు ఇంకా కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ అభిమానం ఇలానే ఉండాలా. నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బ్లూ కలర్ కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2200 మాత్రమే, ఓకేనా ఫ్రెండ్స్? ఎవరికైనా నచ్చినట్లయితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేయండి. వీటిలో అయితే 3 కలర్స్ అయితే సేల్ అయింది ఫ్రెండ్స్. మీకు కావాలంటే ఇంకా ఎన్ని చీరలైనా కావాలంటే అవైలబుల్గా ఉన్నాయి. గ్రీన్ శారీ అయితే చాలా రిచ్గా ఇచ్చినారు ఫ్రెండ్స్. వర్క్ కూడా చాలా మంచిగా వచ్చేసింది. పళ్ళుకు కూడా ఇలా ట్యాజెస్ వచ్చేసింది.
మన ఛానల్లోకి అయితే పట్టు శారీస్ కూడా వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఈ అవకాశాన్ని అయితే అస్సలు మిస్ చేసుకోకండి. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ చేయండి ఫ్రెండ్స్. ఈ 3 శారీస్ అయితే సేల్ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు కావాలంటే ఇంకా ఎన్ని చీరలైనా ఉన్నాయి తెప్పిస్తాము. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you so much.